ప్రస్తుతం ప్రేక్షకులను ఎంటర్టైన్మెంట్ చేయడానికి సినిమాలే కాకుండా ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన నెట్ఫ్లిక్స్లో ప్రస్తుతం great Indian Kapil show streaming అవుతుంది. అయితే ఈ షో కోసం Kapil Sharma దాదాపు ఒక ఎపిసోడ్కు ఐదు కోట్ల రూపాయలు రెమ్యునరేషన్గా తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక Kapil Sharma కామెడీ టైమింగ్ అద్భుతంగా ఉంటుంది. అందువల్లే ఆయనకు అన్ని కోట్లు పెట్టి మరీ ఆయనతో ఆ షో చేయించుకున్నట్లుగా తెలుస్తుంది. నిజానికి ఓటీటీ ప్లాట్ఫామ్ రావడం వల్ల ప్రేక్షకులకు ఎంటర్టైన్మెంట్ చాలా రకాలుగా దొరుకుతుందనే చెప్పాలి. ఒకప్పుడు సినిమాల ద్వారానే ఎంటర్టైన్మెంట్ అనేది ఉండేది. ఆ తర్వాత సీరియల్స్ని బేస్ చేసుకొని ప్రేక్షకులు ఎంటర్టైన్ అయ్యారు. ఇక ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా వివిధ రకాల షోలు కూడా వచ్చి వాళ్లను తరచుగా ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇక మొత్తానికి ప్రేక్షకుడి యొక్క అభిరుచిని బట్టి మేకర్స్ కూడా డిఫరెంట్ గేమ్ షోని ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ షోలో ఆడియన్స్లో కూర్చొని నవ్వడం కోసం నటి అర్చనా సింగ్ ఒక్క ఎపిసోడ్కి పది లక్షల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకుంటుంది. ఇక మొత్తానికైతే Kapil Sharma ఒక అద్భుతమైన షోని రన్ చేస్తూ భారీ మొత్తంలో డబ్బులను సంపాదిస్తున్నాడనే చెప్పాలి. ఇక ప్రస్తుతం సినిమాలతో పోటీపడి మరీ షోలు సక్సెస్ అవుతున్నాయి. కాబట్టి సినిమా హీరోలకు ఏమాత్రం తీసుకోకుండా షోలు చేస్తున్న హోస్టులు కూడా అద్భుతమైన ఫాలోయింగ్ను సంపాదించుకుంటున్నారు. ఇక షోలు చేసిన చాలామంది ప్రస్తుతం హీరోలు కూడా మారి వెండి తెరపైన వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. కాబట్టి ఈ రోజుల్లో షోలకు ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు. ఇక ఫ్యూచర్లో మరిన్ని షోస్ కూడా వచ్చే అవకాశాలైతే పుష్కలంగా ఉన్నాయి.